హాయ్ అండి. ఈరోజు మా పనమ్మాయి రాలేదు, అందుకనే నేను మీకు శుభోదయం చెప్పడం కూడా ఆలస్యమైంది. రాను అని ముందు రోజు కూడా చెప్పలేదు, చెప్తే రాత్రే అన్నీ చేసుకున్నాను. మానేసింది. ఈ నెలలో వారం రోజులు మానేసింది, మళ్ళీ ఈరోజు మానేసింది. ఏమన్నా అంటే పెళ్ళిళ్ళు అంటారు, మళ్ళీ కట్ చేసి ఆ డబ్బులు మనం ఎవరికైనా ఇచ్చి చేయించుకుందుకు లేదు. ఈ అమ్మాయికి మామూలుగా ఇచ్చేయాలి, ఎవరి చేతనా చేయించుకుంటే వాళ్ళకి ఇవ్వాలి. అయినా ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నారు, కుదరదమ్మా ఏమనుకోకండి అలా చెప్తున్నారు. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాం. డిష్ వాషరు కొనుక్కున్న అంత సూటబుల్గా అనిపించలేదు. అంతా క్లీన్ చేసేసుకుని, అన్నీ క్లీన్ చేసేసుకుని అప్పుడు అందులో పెట్టి వాష్ చేసుకోవాలట. చూసాను నేను మా వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నాయి కొన్ని. అయితే అన్నీ చేసేసాక ఇంకొకసారి మనం ఇలా అనేయచ్చు కదా అనిపిస్తుంది. అస్తమానం ఇలా పని వాళ్ళు మానేస్తే ఎలాగండి? ఏమన్నా అంటే కోపాలు, అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది. నాకే ఉంటుందా ఇలాగా, అందరూ కూడా ఇలాగే ఫేస్ చేస్తున్నా ఉంటున్నారులేండి. అంతకీ ఈ అమ్మాయినే ఎందుకు నేను ప్రిఫర్ చేస్తానంటే పొద్దున్నే వచ్చేస్తుంది, 6ంటికి వచ్చేసి నాకు కావాల్సిన అంతే తుడిచేసి తడిబట్ట అది వేసేసి వెళ్ళిపోతుంది. అంత పొద్దున్నే వచ్చి వాళ్ళు ఉండరు కదా, పెందరాళే వస్తే పూజ అది పెందరాళే అవుతుంది అన్న ఇదితో అలా భరిస్తున్నాను. కానీ మనం ఊరుకుంటున్నాం కదా, మంచితనం చేతకానితనం అనుకుంటే అలాగా ఏమనర్లే అని అస్తమానం అలా మానేస్తే ఇబ్బంది కదా. మనం చేసుకోలేకే కదా ఇంకోళ్ళ మీద ఆధారపడతాం. ఇప్పుడు ఉద్యోగ వాళ్ళదేదో చిన్న ఇది పనివాళ్ళు అని చెప్పడం కాదు, ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళని అస్తమానం సెలవులు పెట్టేస్తే వాళ్ళకన్నా హయ్యర్స్ ఊరుకోరు కదా, ఇదేంటి అంటారు. ఒక చోట మనం కుదిరినప్పుడు అది పెద్ద ఉద్యోగమైనా సరే చిన్న ఉద్యోగమైనా సరే అలా అస్తమానం సెలవులు వీళ్ళకే చెల్లుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఉద్యోగాల కన్నా వాళ్ళకన్నా వీళ్ళకే తరచూ ఇలా మానేయడం అవి కుదురుతున్నాయి. మిగతా వాళ్ళకే పెద్ద ఉద్యోగస్తులు వాళ్ళకే కుదరవు, ఒప్పుకోరు కూడా అన్ని సెలవులు పెట్టేస్తే. ఇది అండి వీళ్ళతో వచ్చిన బాధ. అసలే నిన్న భుజం నొప్పిగా ఉంది నాకు చాలా. ఆ భుజం నొప్పితో పొద్దున పనులన్నీ చేసుకుని గదులు తుడుచుకుని ఇవన్నీ అయ్యేటప్పటికి ఎంత తిక్కొచ్చేసిందో. ఇవి పని వాళ్ళతో బాధలు. ఇదివరకు ఒకసారి కామెడీ వీడియో చేశాను నేను, ఇప్పుడు ఇది నిజం నిజంగా అన్నమాట. అది మీరు ఇలాగే ఇబ్బంది పడుతున్నారా? ఉంటాను, మీ Vijaya Pannala.